Hi, good morning to everyone. Welcome to రెండు రాష్ట్రాల తెలుగు అమ్మాయి ఛానల్. ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్ వీడియో అప్లోడ్ చేస్తున్నా అండి. నాతో పాటు మీరు కూడా అక్కడ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి కదా. మీ అందరికి తెలిసిందే, జమ్మూ అండ్ కాశ్మీర్లో చాలా చలిగా ఉంటుంది. అక్కడ ట్రావెల్ చేయాలంటే ప్రాపర్ స్వెటర్, షూస్, క్యాప్ అన్నీ మెయింటైన్ చేయాలి. లేదంటే అక్కడ చలికి అంతే సంగతులు. అండ్ ఇలాంటి జనరల్ కోల్డ్ ఏరియాస్లో ట్రావెలింగ్ చేసేటప్పుడు మెడిసిన్స్ ముందే సేఫ్ సైడ్ ఉంచుకోవాలండి. ఎందుకంటే అలాంటి కోల్డ్ ఏరియాస్లో మెడిసిన్స్ అంత తొందరగా అవైలబుల్గా దొరకవు. అందుకనే ముందే మెడిసిన్ సేఫ్ సైడ్ ఉంచుకుంటే మంచిది. ఇక్కడ స్నో మౌంటైన్స్ చూసారు కదండి, చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మేము ట్రావెలింగ్ చేసినంతసేపు క్లైమేట్ సూపర్గా ఉంది. మేము టూ డేస్ జర్నీ చేసినా కూడా ఆ టైట్నెస్ అంతా మర్చిపోయాము ఆ క్లైమేట్ చూడగానే. అంత బాగుంది ఇక్కడ నేచర్. చుట్టూ ఎటు చూసినా మంచే, చాలా చల్లగా ఉంది. స్వెటర్ వేసుకున్నా కూడా చలి తట్టుకోలేకపోయాము. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు కనుక ప్రీపెయిడ్ సిమ్స్ యూజ్ చేసినట్టయితే కనుక జమ్మూ అండ్ కాశ్మీర్లో వర్క్ అవ్వవండి. పోస్ట్ పెయిడ్ సిమ్స్ అనేవి యూజ్ చేయాలి. అవి మన లోకల్ ఏరియాస్లో ఈజీగా దొరుకుతాయి. లేదంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో లోకల్ ఏరియాస్లో ఉన్న సిమ్స్ యూజ్ చేసినా వర్క్ అవుతాయి. ఇప్పుడు మన తెలుగు స్టేట్స్ నుండి కాశ్మీర్కి ఎలా రీచ్ అవ్వాలనేది మాట్లాడుకుందాం. మీరు కనుక హైదరాబాద్ ఆర్ తిరుపతి నుండి అయితే కనుక Hyderabad to Jammu and Kashmir every Wednesday train ఉంటుందండి. అక్కడ నుండి శ్రీనగర్ బై రోడ్ వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మీరు విజయవాడలో అయితే మీకు ఆప్షన్ లేదండి. మీరు కనుక Vijayawada to Jammu and Kashmir travel చేయాలనుకుంటే విజయవాడ టు ఢిల్లీ ట్రైన్లో ట్రావెల్ చేయాలి. Delhi to Udhampur or Jammu and Kashmir by train వెళ్ళి అక్కడి నుండి శ్రీనగర్ బై రోడ్ వెళ్ళిపోవచ్చు. మొత్తం మీద టూ డేస్ ట్రావెలింగ్ అయితే కంపల్సరీ అండి. దానికి ప్రిపేర్డ్గా ఉండండి. మీరు కనుక ఫ్యామిలీతో వెళ్తున్నట్టయితే మ్యాక్సిమం ఫ్లైట్ ఆప్షన్ అనేది చూస్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఫ్రెండ్స్తో జర్నీ చేస్తున్నట్టయితే ట్రైన్ ఆప్షన్ అనేది చాలా బాగుంటుందండి. ఈ టూ డేస్ జర్నీ చాలా కష్టంగా ఉంటుంది, చాలా ఇబ్బంది పడతాం. కానీ ఒక్కసారి అక్కడికి రీచ్ అయ్యాక ఆ ప్లేస్ అండ్ నేచర్ చూస్తే ఆ టైట్నెస్ అంతా పోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే హార్సెస్ కనిపిస్తున్నాయి కదా, జమ్మూ అండ్ కాశ్మీర్లో చాలా హార్సెస్ ఉన్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్లో క్యాబ్ సర్వీసెస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. ఏమాత్రం ట్రావెలింగ్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేము జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళగానే ఫస్ట్ విజిట్ చేసిన ప్లేస్ సోన్మార్గ్. మీరు కనుక శ్రీనగర్ నుండి సోన్మార్గ్కి వెళ్తున్నట్టయితే త్వరగా స్టార్ట్ అవ్వాలి. మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అవ్వాలి. ఎయిట్కి స్టార్ట్ అయితే కనుక అక్కడికి లెవెన్కి రీచ్ అవుతారు. ఇంకా లెవెన్ నుండి ఈవినింగ్ సిక్స్ దాకా అక్కడే ఉండొచ్చు. మళ్ళీ అక్కడ అక్కడ నుండి సిక్స్కి స్టార్ట్ అయ్యి శ్రీనగర్ రిటర్న్ రావడానికి త్రీ అవర్స్ పడుతుంది. జర్నీ చేయలేము అనుకుంటే సోన్మార్గ్లోనే రూమ్ తీసుకొని స్టే చేయొచ్చు. అక్కడితో మీ డే ఎండ్ అవుతుంది.
ఒకవేళ మీరు జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్తే కనుక అక్కడ వైష్ణోదేవి టెంపుల్ చాలా ఫేమస్. జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్తే ఆ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఇక్కడ మీరు చూసినట్టయితే కనుక ఒకవైపు నార్మల్ మౌంటైన్స్ ఉంటే ఇంకోవైపు స్నో మౌంటైన్స్ ఉంటాయి. ఇంకా ఈ జర్నీ అంతా మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చూసారా అక్కడ దూరంగా ఉన్న మంచు కొండలు ఎంత బాగున్నాయో.